సాంత్వన అనే కథ. చూశారుగా మా పిన్ని కష్టకాలంలో నన్ను ఎలా విడిచిపెట్టి వెళ్ళిపోయిందో చూడండి ఫిర్యాదుగా అంటున్న అద్వితితో, ఛా ఊరుకో, ఆవిడ ఎందుకలా వెళ్ళిపోయిందో మనకు తెలియదు కదా, ఊరికే తొందరపాటు మాటలెందుకు అంటూ మందలించాడు కృష్ణ. నాన్న చనిపోయినప్పటి నుంచి తనను మనమే చూసుకుంటున్నాం కదా. గత ఏడాది కాలంగా నేను ఏ లోటు చేయలేదు ఆవిడకు. అయినా నెల రోజుల క్రితం కాకినాడ వాళ్ళ చెల్లింటికి వెళ్ళి వచ్చినప్పటి నుంచి అదోలా మారిపోయింది. నేను వద్దు వద్దు అని ఎంత వారించినా వినకుండా ఇప్పుడు అక్కడికే వెళ్ళిపోయింది. మనమిద్దరం ఉద్యోగాలకు వెళ్ళిపోతే బాబును ఎవరు చూసుకుంటారు? పైగా వాడు ఆవిడకి బాగా మాలిమి కూడా అయిపోయాడు. ఆమె మీద బెంగ పెట్టుకునే ప్రమాదం ఉంది. అయినా సవితి తల్లి సవితి తల్లేనండి. మా అమ్మ బ్రతికుంటే ఇలా ఎప్పుడు చేసి ఉండేది కాదు, కోపంగా ఉక్రోషంగా దిగులుగా అన్నది అద్వితి. చా అవేం మాటలు అద్వితి, నాకు తెలిసి ఆవిడ ఎప్పుడూ నిన్ను సాధించడం కానీ వేధించడం కానీ చేయలేదు. పైగా నీకెంత చేసింది, కన్న తల్లిలాగే పురుడు పోసింది. ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడకపోవటం ఆవిడ స్వభావం. తనకు సంతానం లేరు కదా, పోనీ వచ్చే ఆదివారం ఓసారి కాకినాడ వెళ్దాంలే, విషయం తెలుస్తుంది కదా సంధాయించాడు కృష్ణ. సరే, అప్పటి వరకు లీవ్ కంటిన్యూ చేస్తాను. ఏడుస్తున్న బాబుని ఎత్తుకొని పాలసీసాతో పాలు పట్టసాగింది అద్వితి. తల పకించాడు కృష్ణ. అద్వితికి చదువు పూర్తయి ఉద్యోగం వచ్చిన వెంటనే ఆమె తల్లి మరణించింది. తర్వాత అద్వితికి వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉండగానే ఆమె తండ్రి బలరామయ్య పదవీ విరమణ చేశాడు. కూతురికి వివాహం చేసిన మూడు నెలలకు ఆయన ఉన్నట్టుండి అరుంధతిని గుడిలో వివాహం చేసుకున్నాడు. అరుంధతి ఆయన కొలీగ్ భార్య. రోడ్డు ప్రమాదంలో ఆయన ప్రాణాలు కోల్పోయాడు. సంతానమే కాక ముందు వెనక తోడబుట్టిన చెల్లెలు తప్ప ఎవ్వరూ లేని అరుంధతి దిక్కులేనిదైపోయింది. యాభై సంవత్సరాల వయసులో కూడా ఆమె తనను తాను కాపాడుకోవాల్సి వచ్చింది. అప్పుడే ఆమె భర్త స్నేహితుడైన బలరామయ్య ఆమెను వివాహం చేసుకున్నాడు. ఆయన చర్చ బంధువుల నుండి మిత్రుల నుండే కాక ఒక్కగానొక్క బిడ్డ అయిన అద్వితి నుండి కూడా చాలా వ్యతిరేకతనే ఎదుర్కొన్నాడు. కోపం వచ్చిన అద్వితి తండ్రి మీద ఆగ్రహంతో ఆయన దగ్గరకు వెళ్ళటమే మానేసింది. ఒకరోజు ఆమె తన ఆఫీస్లో ఉండగా ఆమె కొరియర్లో ఒక కవర్ వచ్చింది. అందులో తండ్రి తన పేరున ఆస్తులన్నీ బదిలీ చేసిన వీలునామాతో పాటుగా ఒక లేఖ కూడా ఉంది. అమ్మా అద్వితి, నాన్న మీద ఇంకా కోపంగానే ఉన్నదా? ఈ వయసులో నాన్నకి ఇదేం బుద్ధి అని చిరాకు పడుతున్నావు కదూ. దైహికమైన కోరికలు తీర్చుకోవడానికో లేక ఇంకో స్వార్థంతోనో నేను అరుంధతిని వివాహం చేసుకోలేదమ్మా. కాలం ఎంత మారినా ఒంటరి స్త్రీకి ఈ సమాజంలో రక్షణ లేనన్నది వాస్తవం.
అరుంధతి భర్త మాధవరావు అంకుల్ నీకు తెలుసుగా. బతికి ఉన్నన్నాళ్ళు ఆమెను పువ్వుల్లో పెట్టి చూసుకున్నాడు. ఇప్పుడు ఆమె ఒంటరిదైపోవటం వలన అప్పుడే యవ్వనంలోకి అడుగుపెట్టిన కుర్రాని నుండి కాటికి కాలు చాచుకున్న ముసలివాడి వరకు అందరి చూపులు ఆవిడపైనే. అవకాశం వస్తే ఆమె స్త్రీతత్వాన్ని కబలించి వేయాలన్న ఆలోచనే. కాకినాడ దగ్గరలోని పల్లెటూరులో ఆమెకు చెల్లుంది. కానీ ఆమెకి అత్తగారి పోరు. ఈవిడ అందుకనే అక్కడికి వెళ్ళటానికి ఇష్టపడడం లేదు. ఒకరోజు ఆవిడ వాళ్ళ ఆయన డైరీలో నా నెంబర్ చూసి ఫోన్ చేసిందమ్మా. మీకు పని మనిషిగా వంట మనిషిగా మీ ఇంట్లో ఉంటాను, దయచేసి నాకు ఆశ్రయం ఇవ్వగలరా అని అడిగింది. నాకేమనాలో తెలియలేదు. అలా ఆమెను ఆశ్రయం ఇచ్చి నా దగ్గర ఉంచుకోగలను, నా స్నేహితుడి ఇల్లాలిగా పవిత్రంగా చూసుకోగలను. కానీ లోకం ఎలాంటిదో నీకు తెలుసుగా. ఏ బంధమూ లేకుండా అలా ఉంటే మన మీద బురద చల్లుతుంది. అందుకే దైవ సాక్షిగా ఆమె మెడలో తాళి కట్టి ఆమెను మన ఇంటికి తీసుకెళ్లాను. ఆవిడ నాకు కేర్ టేకర్, పనులన్నీ చూస్తుంది ఒక ఆయాలాగా. అలాగే ఆవిడకు నేను ఒక మంచి ఫ్రెండ్ని, ఆమెకు ఆశ్రయం ఇచ్చిన ఒక ఆశ్రయ నిర్వాహకుడి లాంటి వాడిని. అంతకు మించి మా ఇద్దరి మధ్య ఎలాంటి బంధం లేదమ్మా. ఈ మధ్యన నాకు ఆరోగ్యం అంత బాగుండటం లేదు. అందుకే నా స్వార్జితమైన ఆస్తులన్నీ నీ పేరున రాసి వీలునామా రిజిస్టర్ చేయించాను. ఆ కాగితాలు నీకు పంపిస్తున్నాను. అరుంధతికి ఉన్న సొంతిల్లు అద్దెకిచ్చాము. నాకేమైనా అయితే అరుంధతిని నువ్వు తీసుకువెళ్ళు. నువ్వెప్పుడూ నీ భర్తతో సంతానంతో కలకలలాడుతూ ఉండాలమ్మా అద్వితి. ప్రేమతో మీ నాన్న. ఉత్తరం చదివి అద్వితికి కన్నీళ్ళు ఆగలేదు. ఆగ మేఘాల మీద భర్తతో కలిసి తండ్రి దగ్గరకు పరుగు తీసింది. బలరామయ్య చనిపోయాక అరుంధతి తన చెల్లెలి ఇంటికి వెళ్తానని అన్నా సరే తనింటికే తీసుకువెళ్ళింది అద్వితి. అప్పటికే గర్భవతి అయిన అద్వితిని కంటికి రెప్పలా చూసుకునేది అరుంధతి. ఎక్కువగా మాట్లాడకపోయినా, తన ప్రేమను ప్రకటించకపోయినా ఇంట్లో పనులన్నీ చేస్తూ అద్వితికి సాయంగా ఉంటూ డెలివరీ కూడా ఈజీగా అవటానికి ఎంతో తోడ్పడింది. అరుంధతి తీరు అద్వితికి కొరుకుడు పడేది కాదు. తను ఆఫీస్ నుంచి వచ్చేసరికి కమ్మగా వండిపెట్టేది. ఇల్లంతా సర్ది ఉంచేది. వేడివేడిగా కాఫీ అందించేది. కృష్ణకి కావాల్సినవి కూడా అమర్చేది. ఎక్కువగా మాట్లాడేది కాదు. ఖాళీ ఉంటే భగవద్గీత కానీ ఏవైనా ఆధ్యాత్మిక గ్రంథాలు కానీ చదువుకునేది. అరుంధతి ఉండటం వలన చాలా హాయిగా వెసులుబాటుగా ఉన్న ఆమె ముభావానికి కాస్త విసుగ్గా ఉండ కూడా ఉండేది అద్వితికి. బాబు పుట్టాక అరుంధతి కొద్దిగా మారింది. వాణ్ణి ఆడిస్తూ పాలు పడుతూ ముద్దులాడుతూ ఎంతో ఆనందాన్ని పొందేది. ఆమె ముఖంలో చిరునవ్వు చూసిన అద్వితికి ఎంతో ఆనందం కలిగేది. ఈలోగా ఉన్నట్టుండి ఈ సంఘటన.
రండి బాబు, రామ్మ ఆదరంగా ఆహ్వానించింది అన్నపూర్ణ. అన్నపూర్ణ భర్త సత్యనారాయణకు స్వంత వ్యవసాయం. గయ్యాళిగంప అన్నపూర్ణ అత్తగారు ఈ మధ్యనే పరమపదించారు. పిల్లలు హాస్టల్లో ఉండి చదువుకుంటున్నారు. పంట పొలాల మధ్యన చిన్నగా ఉన్న శుభ్రంగా అలికి ముగ్గులు పెట్టి ఉన్న ఆ పూరింటిని విచిత్రంగా చూస్తూ భర్త వెంట లోపలికి వచ్చింది అద్వితి. ముందు వరండా కాక లోపల మూడు గదులున్నాయి. పిన్ని బావున్నారా? బాబాయ్ గారు లేరా? అటు ఇటు చూసింది అద్వితి. పని మీద టౌన్కి వెళ్ళారమ్మా పిన్ని అంటున్న అద్వితి వైపు విచారంగా చూసింది అన్నపూర్ణ. అక్కకి ఆరోగ్యం దెబ్బతిందమ్మా, బాగా దగ్గు, ఆయాసం. కిందటిసారి ఇక్కడికి వచ్చినప్పుడే పరీక్షలు చేయిస్తే క్షయవ్యాధితో బాధపడుతోందని తెలిసింది. బాబుని ఎత్తుకోవడం, పాలు పట్టడం లాంటి పనులు చేస్తే ఇది అంటువ్యాధి కనుక వాడికి ఎక్కడ అంటుకుంటుందో అని భయపడి మీతో అసలు విషయం చెప్పకుండా ఇక్కడికి వచ్చేసింది. ఆవిడ మాట పూర్తి కాకుండానే లోపల గదిలోంచి పెద్ద దగ్గు, తెర మధ్య పూర్ణ అని నీరసంగా వినిపించింది అరుంధతి గొంతు. అసలు విషయం తెలుసుకున్న అద్వితికి కన్నుల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. ఒక్క ఉదటన అరుంధతి దగ్గరకు పరుగు తీసి, ఏమిటి పిన్ని ఇది? ఇలా చెప్పకుండా వచ్చేస్తే ఎలా? వెంటనే మన ఇంటికి వెళ్ళిపోదాం. సిటీలో పెద్ద స్పెషలిస్ట్కి చూపిస్తాను నిన్ను. అమ్మ తర్వాత అమ్మవు నాకు. నీ కూతుర్ని మనవణ్ణి వదిలిపెట్టి వచ్చేస్తావా కన్నా? వచ్చేయమని చెప్పరా అమ్మమ్మకి అంటూ చేతిలోని బాబును అందించబోయింది అద్వితి. అరుంధతికి కంటి నిండా ఊరిన నీటితో అడ్డంగా తలాడించింది అరుంధతి. వద్దమ్మా, వాడు నా దగ్గరికి వస్తే ప్రమాదం వారించింది బాధగా. అమ్మమ్మను చూస్తూనే బాబు చేతులు చాపుతూ ఏడవసాగాడు. కృష్ణ వాడిని అందుకొని వరండాలోకి వెళ్ళాడు. అన్నపూర్ణ పిన్ని, హైదరాబాద్లో లేని వైద్యం లేదు. పిన్నికి నేను ట్రీట్మెంట్ చేయిస్తాను. ఆవిడ ప్రయాణానికి ఏర్పాట్లు చేయండి చెప్పింది అద్వితి. అలాగేనమ్మా, ఇక్కడికి వచ్చిందే కానీ ఆవిడ నోట ముద్ద సహించడం లేదు. ఇక మందులేమీ పనిచేస్తాయి? మనసంతా మీ మీదనే ఉంటే ఇక్కడ నేను తనకి పెద్దగా ఏమీ చేయలేను, బాధపడుతూ కూర్చోవడం తప్ప. ఆ కాళ్ళు చేతులు కడుక్కొని రండమ్మా. ఎప్పుడనగా భోజనం చేశారో హడావిడి పడింది అన్నపూర్ణ. అత్తయ్య గారు, రేపే మన ప్రయాణం. ఇప్పుడే నేను స్పెషలిస్ట్ డాక్టర్తో ఫోన్లో మాట్లాడాను. మీకేమీ కాదు, తప్పకుండా మందులతో తగ్గిపోతుంది అన్నాడు కృష్ణ. పిన్ని, కొన్నాళ్లపాటు పూర్తిగా విశ్రాంతి తీసుకో. వెళ్ళిన వెంటనే ఇంటి పనికి వంట పనికి మనిషిని పెట్టేసుకుందాం. నువ్వు మళ్ళీ మామూలు పిన్నివి అయిపోవాలి గబగబా అన్నది అద్వితి. అలాగేనమ్మా, వీడి కోసమైనా అలాగే అయిపోతాను నీరసంగా నవ్వుతూ అన్నది అరుంధతి. కృష్ణ భుజం మీద పడుకొని నిద్రపోయిన పసివాణ్ణి చూస్తూ, నాకు సరిగ్గా మాట్లాడడం రాదు పిన్ని, నేనేమైనా తప్పుగా ప్రవర్తించి ఉంటే నన్ను క్షమించు కన్నీళ్లతో అంటున్న అద్వితిని చూస్తూ, పిచ్చిపిల్ల, ఏమిటా మాటలు? నాకైతే అసలు మాట్లాడడమే రాదు కదమ్మా. నేనే మీ దగ్గర ఇమడలేనని నాకో భావన. అయినా నువ్వు ఎవరివి? పరాయి దానివి కాదుగా, నా కూతురివే.
ఏవీ మనసులో పెట్టుకోకు అనునయంగా అన్నది అరుంధతి. రేపు మన ఇంటికి బయలుదేరిపోదామమ్మా. భోజనాలు వడ్డించాను అన్నపూర్ణ పిలవడంతో బాబును వేరే గదిలోని మంచం మీద పడుకోబెట్టి వంటగదిలోకి నడిచారు కృష్ణ, అద్వితి. వాళ్ళని చూస్తూ ఉంటే అరుంధతికి మనసు నెమ్మదించి తెలియని సాంత్వన కలగసాగింది.